సంగం మండలం పెరమన గ్రామంలో శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. మొదగా వేద పండితులు గణపతి పూజ, పుణ్యాహ వాచనం, రక్షాబంధనం పూజలు నిర్వహించారు. లలిత సహస్రనామ పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం పఠించారు. అనంతరం భక్తులు పెన్నా నది వద్దకు వెళ్లి పూజలు నిర్వహించి కలస నీటితో ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. మూడు రోజుల పాటు ఉత్సవాలు వైభవంగా జరుగుతాయని వేద పండితులు తెలియజేశారు. సంగం మండలం పెరమన గ్రామంలో శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. మొదగా వేద పండితులు గణపతి పూజ, పుణ్యాహ వాచనం, రక్షాబంధనం పూజలు నిర్వహించారు. లలిత సహస్రనామ పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం పఠించారు. అనంతరం భక్తులు పెన్నా నది వద్దకు వెళ్లి పూజలు నిర్వహించి కలస నీటితో ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. మూడు రోజుల పాటు ఉత్సవాలు వైభవంగా జరుగుతాయని వేద పండితులు తెలియజేశారు.
వారి అభిషేక శయనార్థం పంచగంగా సలిలైః సంపూజ్యం. ఓం.
మన పెరమల గ్రామంలో ఈ రోజు నుంచి మూడు రోజులు అనగా ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు అన్నపూర్ణాదేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క ప్రతిష్టా కార్యక్రమములు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి నాందిగా గణపతి పూజ, పుణ్యావాచనము, అదేవిధంగా పంచగవ్య ప్రాసన, మత్సంగ్రహణము, తీర్థ సంగ్రహణము ఈ కార్యక్రమములు, అదేవిధంగా ఈ యొక్క యాగశాల ప్రవేశము, షోడస్తంభ పూజ, అగ్ని ప్రతిష్టాపనము. రేపు ఉదయం మనం ఇక్కడ ఏ విగ్రహాలైతే ప్రతిష్ఠించబోతున్నామో ఆ విగ్రహాలన్నీ కూడా ఈ యొక్క పెరమన గ్రామంలో ఊరేగింపుగా వెళ్తాయి. వెళ్ళి వచ్చిన తర్వాత ఆ విగ్రహాల్ని ఇక్కడ శయ్యాదివాసం అంటే ఈ స్వా ఏ విగ్రహాలైతే మనం ప్రతిష్ఠ చేయబోతున్నామో ఆ విగ్రహాలన్నింటినీ కూడా శయ్య అంటే పడవ పూల పాన్పు ఏర్పాటు చేసి వాటికి పూలు, మిగిలినటువంటి ధాన్యాలు వీటన్నిటితో స్వామివారిని పూజ చేసి ఆ తర్వాత ఎల్లుండి అనగా తొమ్మిదవ తారీఖు కరెక్ట్గా శ్రావణ పౌర్ణమి శనివారం రోజు ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల్లోగా ఈ యొక్క అన్నపూర్ణాదేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారిని, అదేవిధంగా గణపతిని, సుబ్రహ్మణ్య స్వామివారిని, పరివార దేవతలు, ధ్వజస్తంభాలు, నంది, పూల సింహము, ఈ విగ్రహాలన్నింటినీ కూడా మనం అత్యంత వేద మంత్ర ఉచ్చారణ మధ్య ఇక్కడ ప్రతిష్టాపన చేయబోతున్నాము. ఈ యొక్క ప్రతిష్టాపన కార్యక్రమానికి పెరమ గ్రామంలో ఉండే అంటే వాళ్లే కాక పెరమన గ్రామానికి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అందరూ వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. వారిని వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా ఈ అన్నపూర్ణాదేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారు ఎల్లవేళలా కూడా అష్టైశ్వర్యాలు ఇచ్చి కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము.